Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం సీజన్తో పాటు వచ్చే యాసంగి సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా గురించి గొప్ప శుభవార్త అయితే వచ్చేసిందండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే డబుల్ పండుగ అనుకోవచ్చు. ఎందుకంటే మనకి 7,500 రూపాయలు, అలాగే ఇప్పుడు వచ్చే యాసంగికి సంబంధించిన 7,500, మొత్తంగా 15,000 రూపాయలు వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఒక ఎకరానికి సంబంధించిన డబ్బులు అనేది ఏ రోజున జమ అవుతుందో దానికైతే ఫైనల్ డేట్ అయితే ఫిక్స్ అయిపోయిందండి. సో దాని గురించి మనమైతే మాట్లాడుకుందాం ఈరోజు ఈ వీడియోలో. మొత్తంగా మన తెలంగాణలో వచ్చేసి దాదాపు 70 లక్షల మంది రైతన్నలు అయితే ఉంటే వాళ్ళకి వచ్చేసి ఏ రోజున ఎంతమందికి అయితే డబ్బులు అయితే వస్తున్నాయి దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ మనం ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తి ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మీరు ఫర్దర్గా మిస్ అవ్వకుండా ఉండొచ్చు. ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న 70 లక్షల మంది రైతన్నలకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చు. ఈ రోజున డేట్ కనుక చూసుకుంటే 12వ తారీఖు డిసెంబర్న వచ్చేసి డిసెంబర్ మంత్ ఏదైతే ఉందో ప్రజెంట్ ఇప్పుడు మనకి ఈ రోజున ఒక గొప్ప శుభవార్త అయితే వచ్చిందండి. మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు. సో మొత్తానికి వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తున్నాయట. మొత్తానికి 70 లక్షల మందికి ఏ రోజు నుంచి ఏ రోజుకు వస్తున్నాయో దాని గురించి మనం అయితే మాట్లాడదాం. అంతకుముందు మాట్లాడుకోవాల్సింది అసలు రైతు భరోసా ఎందుకు ఇంత లేట్ అయింది దాని గురించి మాట్లాడుకుందాం. సో రైతు భరోసా అనేది మనకైతే దాదాపు జూన్లో రావాల్సిన అమౌంట్ ఇప్పుడు డిసెంబర్ వచ్చినా సరే అమౌంట్ రాలేదని చాలామంది రైతన్నలు అయితే పంట పెట్టుబడి సాయం కింద చాలా వరకు అయితే బాధపడుతున్నారు. బయట నుంచి అప్పులు తెచ్చుకుని సరైన పంట వేసిన తర్వాత దాని పెట్టుబడి సాయం కింద బయట నుంచి తీసుకొచ్చారు. గత ప్రభుత్వం ఉన్నప్పుడు దాదాపు ఏదైతే హామీ అయితే ఇచ్చిందో హామీ ప్రకారం ఇచ్చినప్పుడు ప్రతి ఒక్క రైతన్నలు వచ్చేసి ఆ డబ్బులు అనేది పంట పెట్టుబడి సాయం కింద యూజ్ అయితే చేసుకోవడం అయితే జరిగింది. సో ఈసారి వచ్చేసి గవర్నమెంట్ మారిన తర్వాత మనకైతే రైతులకైతే ఎలాంటి ఉపయోగం అయితే లేదని చాలామంది రైతన్నలు అనుకుంటున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త అనుకోవచ్చు. మొత్తానికి వచ్చేసి వానాకాలంతో సీజన్ పాటు మనకి వచ్చే యాసంగి సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా గురించి మనకి గొప్ప శుభవార్త వచ్చింది ఈ రోజున. ఏంటంటే మనకి ఏదైతే కొత్త సంవత్సరం వస్తుందో ఇప్పుడు జనవరి 2వ తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం సీజన్తో పాటు వచ్చే యాసంగి సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా పైన వచ్చేసి అప్డేట్ అయితే వచ్చిందండి. సో మొత్తానికి 2వ తారీఖున వచ్చేసి తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్టు మనకి వ్యవసాయ శాఖ మంత్రి గారు ఈ రోజున ఒక ప్రెస్ మీట్లో అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మనకైతే డబ్బులు అయితే వస్తున్నాయట. అదేవిధంగా మొన్నటిదాకా వచ్చేసి భట్టి విక్రమ అంటే మన డిప్యూటీ మినిస్టర్గా వచ్చేసి మనకైతే ఆయన కూడా అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మనకైతే డబ్బులు అయితే వస్తున్నాయండి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఈ జనవరి నుంచి మనకైతే డబ్బులు అయితే వస్తున్నాయి. దాంతోపాటు లీస్ట్ విధంగా ఎంతవరకు అయితే వస్తుందో దాని గురించి మనమైతే నెక్స్ట్ వీడియోలో అయితే నేనైతే పూర్తి డీటెయిల్ అయితే ఇస్తాను. ఓకేనా? సో మీరైతే కంపల్సరీ ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక లేట్ చేయకుండా మనమైతే నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Thank you. జై హింద్.